హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇస్తలేను. మనకు మంచి ఫ్లేవర్తో బగారన్నం రావాలంటే ఇట్లా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ నూనె వేసుకున్న తర్వాత ఇందులో నెయ్యిని వేసుకుంటున్నా. ఓకే, ఒక్కసారి మసాలాలు చూడండి. ఇట్లా కూడా బగారన్నం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ రాతి పువ్వు, లవంగ, చెక్క, ఇలాచి, సోంపు, షాజీరా, జీలకర్ర తీసుకున్నాను అనమాట. ఇది ఫస్ట్ అందులో వేసుకుందాం. ఓకే, ఉల్లిగడ్డ వేసుకుందాం ఇందులో. ఓకే, ఉల్లిగడ్డ మాత్రం కలర్ రావాలన్నమాట. రైస్ కొంచెం టేస్ట్ రావాలంటే ఉల్లిగడ్డ మన కొంచెం బ్రౌన్లోకి రావాలి. ఓకే, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. వాటితో పాటు ఇవి కూడా వేగిపోతాయి. ఒకసారి చూడండి, ఉల్లిగడ్డ వేగిపోయింది. ఇప్పుడు దీనిలో మనము కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మూడు వేసుకుందాం. ఓకే, ఇది వేగిపోయింది. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం, 1కి 2. ఓకే, ఇప్పుడు వేసుకునేది ఇందులో మనము ఉప్పు అండ్ ధనియాలు కొంచెం చెక్క కలిపిన పొడి అనమాట. ఓకే, ఇంకా ఇది మరిగించుకుందాం. ఇంకో స్టవ్ మీద నెయ్యిని వేసుకున్నా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి కొంచెము. ఒకసారి చూడండి, కచ్చా పచ్చగా నూరిందన్నమాట. ఇది ఇట్లా చేసి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రైస్. సపరేట్గా నెయ్యిలో వేయించుకొని రైస్తో కలుపుకోవాలి. పేస్ట్ని కొంచెం వేయించుకొని అందులో కలిపేసుకుందాము. అన్నంలో వేయచ్చు, కానీ ఇట్లా సపరేట్ ట్రై చేయండి, బాగుంటుంది. ఇది నెయ్యిలో వేయించి మనం అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ రైస్. వావ్, ఇగో నెయ్యిలో వేయించానే స్మెల్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు రైస్లో వేసుకుందాం. ఇది వేసి కలిపేసుకుందాము.
ఓకే, ఇప్పుడు బియ్యాన్ని వేసుకుందాము. ఓకే, రైస్ అయితే వేసుకున్నా. ఇంకా మనము కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము అన్నంని. ఓకే, ఇక్కడ చూడండి, రైస్ అయితే మంచిగా పూలు పూలుగా అయిందనమాట. మీరు కూడా ఇట్లా ఒకసారి బగారన్నం తప్పకుండా ట్రై చేయండి. ఇంకొంచెం దమ్ముకైతే సరిపోతుంది. ఇప్పుడు మనకి బగారన్నం అయితే రెడీ అయిపోయిందనమాట. పెద్ద గిన్నె కాబట్టి ఇందులోనే చూపిస్తున్నాను నేను. మీరు కూడా ఈ రైస్ని ట్రై చేయండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది.